Welcome to Aspire Alerts. Friends, ఇక్కడ న్యూక్లియర్ పవర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో మూడు వందల ముప్పై ఏడు అప్రెంటిస్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. వేకెన్సీస్ చూస్తే trade apprentice మొత్తం ఇక్కడ మొత్తం trade apprentice చూస్తే category wise one twenty two vacancies. So ఓకేనా, ఇక్కడ మీరు చూడవచ్చు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఓబీసీ వాళ్ళకి కానీ ఈడబ్ల్యూ ఈడబ్ల్యూఎస్ కానీ అన్రిజర్వ్ కేటగిరీకి ఎన్ని వేకెన్సీ ఉన్నాయి ఇక్కడ మీరు చూడవచ్చు. ఓకేనా. సో అలాగే తర్వాత డిప్లొమా క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం నైంటీ ఫోర్. అలాగే గ్రాడ్యుయేట్ ఉంటారు కదా, గ్రాడ్యుయేట్ వాళ్ళు దీనికి గాను వన్ ట్వంటీ వన్. సో దీంట్లో మీరు చూడవచ్చు. అలాగే చూస్తే మీరు trade అప్రెంటిస్కి వచ్చి ITI చేసి ఉండాలి, అలాగే డిప్లొమా దానికి డిప్లొమా చేసి ఉండాలి. అలాగే గ్రాడ్యుయేట్కి వచ్చి ఇంజనీరింగ్ మరియు B B S C physics chemistry, B A B S C BCom any degree candidates కూడా వేకెన్సీస్ ఇచ్చారు. సో ఇక్కడ అలాగే వయసు చూస్తే trade apprentice చూస్తే ఫ్రెండ్స్ ఇక్కడ ఏజ్ ఏజ్ లిమిట్ వచ్చి ఫోర్టీన్ ఇయర్స్ నుండి ట్వంటీ ఫోర్ ఇయర్స్ లోపు ఉండాలి. అది కూడా ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు లోపు ఉండాలి. ఓకే, తర్వాత డిప్లొమా క్యాండిడేట్స్కి వచ్చి పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండాలి, twenty first five twenty first seven two thousand twenty five లోపు. అలాగే గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కి వచ్చి ట్వంటీ ఇయర్స్ నుండి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉండాలి. ఓకే, సో దీనికను స్టైఫండ్ స్టైఫండ్ ఎంత ఇస్తారు? సో ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్ ఇక్కడ trade అప్రెంటిస్కి వచ్చి ఎనిమిది వేల యాభై రూపాయలు, అలాగే డిప్లొమా అప్రెంటిస్కి వచ్చి ఎనిమిది వేల రూపాయలు, అలాగే గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ వచ్చి తొమ్మిది వేల రూపాయలు స్టైఫండ్ మంత్లీ ఇస్తారు. ఎంపిక విధానం ఎలా ఉంటుందంటే ఈ యొక్క డిప్లొమాలో మీకు వస్తుంది కదా, డిప్లొమా ITI డిగ్రీ ఏదైతే సంబంధించిన మీ ట్రేడ్ ఉందో దీనికి గాను మీ యొక్క క్వాలిఫికేషన్ మార్కులు బట్టి వీళ్ళు సెలెక్ట్ చేస్తారు. బేస్డ్ ఆన్ మీ యొక్క మార్కులు బట్టి వీళ్ళు సెలెక్ట్ చేస్తారు. సో దీనికి ఎలా అప్లై చేయాలి ఫ్రెండ్స్, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఈ యొక్క వెబ్సైట్. ఈ యొక్క వెబ్సైట్లో మీరు సో నీట్గా మీరు ఈ యొక్క నోటిఫికేషన్ చూడవచ్చు. సో ఇక్కడ అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ ఉంది కదా, దీని మీద డౌన్లోడ్ మీరు డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క నోటిఫికేషన్ నీట్గా చూడవచ్చు. అలాగే ఇక్కడ ఇక్కడ మీకు నోటిఫికేషన్ వివరాలు అంతా నీట్గా ఇవ్వబడ్డాయి. ఓకేనా. సో మెరిట్ లిస్ట్ ఆధారంగా ఇది సెలెక్ట్ చేస్తారు. సో దీనికి ఈ యొక్క అప్లికేషన్ ఈ యొక్క అఫీషియల్ నోటిఫికేషన్ వెబ్సైట్ ఇక్కడ మీరు చూడవచ్చు. సో దీనికి ఎలా అప్లై చేయాలంటే మొదటిగా మీరు మీ యొక్క ట్రేడ్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీరు ఏదైతే ITI చేశారో, డిప్లొమా చేశారో, గ్రాడ్యుయేట్ చేశారో దాని ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో దీనికి కానీ ఇక్కడ మీరు చూస్తే మీరు ITI చేసి ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఎన్పి ఎన్ఏపిఎస్ పోర్టల్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒకవేళ మీరు డిప్లొమా కానీ గ్రాడ్యుయేట్ అయి ఉంటే ఎన్ఏటిఎస్ ఈ యొక్క పోర్టల్లో మీ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దాని తర్వాత ఈ యొక్క పోర్టల్లో మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ ఇవ్వబడింది కదా డౌన్లోడ్ అప్లికేషన్ ఫామ్ అని, దీని మీద మీరు డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క నీట్గా మీ యొక్క డీటెయిల్డ్ కంప్లీట్గా మీరు ఫిల్ చేసిన తర్వాత అటాచ్డ్ కాపీస్ మీ యొక్క ఫొటోస్ మీ యొక్క ఫోటో ఉంటుంది కదా, మీ యొక్క సెల్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే మీ యొక్క సెల్ఫ్ అటాచ్డ్ కాపీస్ ఇక్కడ ఇవ్వబడ్డ బర్త్ సర్టిఫికేట్ కానీ లేదా ఎస్ఎస్సి మార్క్ షీట్ ఉంటుంది కదా దాన్ని, అలాగే మీ యొక్క education qualification certificates eighth class, tenth, twelfth, I T I, diploma, degree సంబంధించిన ఏదైతే ఉందో దాన్ని అటాచ్ చేయాలి. అలాగే మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్, ఓకేనా, క్యాస్ట్ అయితే క్యాస్ట్, ఈడబ్ల్యూఎస్ కానీ పీడబ్ల్యూబీడీ కానీ మీ యొక్క ఏదైతే అప్లికేబుల్ అయ్యి ఉందో రిజర్వేషన్ మీరు ఏదైతే పొందాలనుకుంటున్నారో ఆ యొక్క రిజర్వేషన్ సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ని మీరు మీరు అటాచ్ చేయాలి. అలాగే మీ యొక్క పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కూడా అటాచ్ చేయాలి. అలాగే మీకు ఆధార్ కార్డు లింక్డ్ ఉన్న బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా మీరు దీనికి అటాచ్ చేయాలి. అటాచ్ చేసిన తర్వాత ఎక్కడైతే ఉందో సీనియర్ మేనేజర్ హెచ్ఆర్ఎం ఉంది కదా, దీనికి ఈ యొక్క అడ్రస్కి మీరు పోస్ట్ చేయాలి. ఓకేనా? ఆ యొక్క డీటెయిల్స్ అంతటిని మీరు ఎన్వలప్ కవర్లో పెట్టి దీనికి పోస్ట్ చేయాలి. ఓకే, ఈ యొక్క యొక్క అడ్రస్ని తెలుగులో చూస్తే సీనియర్ మేనేజర్ కుడంకులం అణు విద్యుత్ ప్రాజెక్ట్ N P C I L Kudankulam P O Radhapuram taluka Tirunelveli G district Tamil Nadu. ఓకేనా? ఈ యొక్క అడ్రస్కి మీరు పోస్ట్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఇది ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. సో ఫ్రెండ్స్, ఎలాంటి అప్డేట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలాంటి న్యూస్ మీరు డైలీ పొందాలంటే ఈ యొక్క ఏదైతే వెబ్సైట్ ఉంది కదా career goal dot co dot in అనే వెబ్సైట్, ఈ యొక్క వెబ్సైట్లో మీరు చూస్తే అప్రెంటిస్ రిలేటెడ్ జాబ్స్ ఉన్నాయి కదా నోటిఫికేషన్, దీని మీద మీరు ట్యాప్ చేసి సో ఇక్కడ మీరు లేటెస్ట్ అప్రెంటిస్ నోటిఫికేషన్ మీరు ఇక్కడ చూడవచ్చు. ఓకేనా? ఇక్కడ ఇవ్వబడ్డ వాట్సాప్ ఛానల్ కానీ టెలిగ్రామ్ ఛానల్ ద్వారా కూడా మీరు ఈ యొక్క అప్డేట్స్ని మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్ ఉంటాను. ఒకవేళ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్టయితే తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, అలాగే నెక్స్ట్ అప్డేట్ మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ Aspire Alerts.